హాయ్ ఎవ్రీవన్, నేనైతే పాప బర్త్డే కోసం ఇంట్లోనే కేక్ ప్రిపేర్ చేద్దామని డిసైడ్ అయిపోయాను. సో ఇక్కడ నేనైతే వెనిల్లా ప్రీమిక్స్ని తీసుకొచ్చాను అనమాట. సో ఇది వెనిల్లా ఫ్లేవర్డ్. ఇది మొత్తం వేసిన తర్వాత ఇందులోకి 3 ఎగ్స్ అయితే కొట్టేసుకొని వేసేసుకున్నాను. అందులోకి 3/4 కప్పు వెజిటేబుల్ ఆయిల్ అయితే వేసాను, అదే ఫ్లేవర్లెస్ ఆయిల్. అలాగే 1 కప్ వరకు వాటర్ అయితే వేసాను. సో ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా బీటర్తో ఇక్కడైతే బీట్ చేసుకుంటున్నాను అనమాట. పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు అయితే బీట్ చేసుకుంటున్నాను. అన్నీ బాగా మిక్స్ అయితే చాలు. ఇక్కడ చూస్తున్నారు కదా కన్సిస్టెన్సీ ఎంత బాగుందో. సో నేనైతే 2 టిన్లలో చేస్తున్నాను, డబల్ లేయర్ చేద్దాము అని చెప్పి. ఈ 2 కేక్ టిన్లలో కూడా నేను ఆల్రెడీ బటర్ అయితే రాసి పెట్టుకొని అండ్ బటర్ పేపర్ని కూడా వేసేసాను అనమాట, అడుగది పట్టకుండా అడుగది మాడకుండా. సో వాటిని అయితే ఓవెన్ ప్రీహీట్ చేసేసుకొని ఓవెన్లో అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా బేకింగ్ మిడిల్లో అనమాట. సో ఆల్మోస్ట్ ఒక 16 to 20 minutes bake చేస్తే సరిపోతుంది. అండ్ బేక్ అయిపోయిన తర్వాత కంప్లీట్గా ఇలా నైఫ్తోని లోపల పెట్టుకొని చూసుకుంటున్నాను అనమాట. ఏమీ లేకుండా నైఫ్ నీట్గా వస్తే మనకు పర్ఫెక్ట్గా బేక్ అయిందనమాట కేకు. సో అది మొత్తం చల్లగా అయిపోయిన తర్వాత నేనైతే కేక్ని ఇక్కడ డిమోల్డ్ చేసుకొని బటర్ పేపర్ని అయితే తీసేసాను. సో ఇక్కడ చూసారా ఎంత ఫ్లఫీగా స్పాంజీగా వచ్చిందో ఈ కేక్ అయితే. సో ఇలా నేను డబల్ లేయర్ అయితే పెట్టుకొని చేసుకుంటున్నాను. నేను ఐసింగ్ అనేది చేయలేదన్నమాట, జస్ట్ ఫ్రోస్టింగ్ అయితే చేస్తున్నాను అనమాట. క్రీము అండ్ ఐసింగ్ పార్ట్ చేయలేదన్నమాట. సో ఈ ఫ్రోస్టింగ్ కోసం ఫస్ట్ వైట్ అంతా కలిపేసి ఆ కేక్ మీద అయితే పెట్టేశాను. దాని తర్వాత లైట్ కలర్ పింక్, గర్ల్ కాబట్టి పింక్ ఆబ్వియస్లీ ఉంటుంది కదా, సో దాని మీద డెకరేటింగ్ అయితే చేస్తున్నాను అనమాట విప్పింగ్ క్రీమ్తోని. సో ఇదైతే పింక్ కలర్ కలుపుకొని ఈ నాజిల్ అయితే పెట్టుకొని జస్ట్ ఇట్లా ఫ్లవర్స్ లాగా వేసుకొని చేస్తున్నాను అనమాట. అంటే యూజువల్గా రకరకాల డిజైన్స్ చేయొచ్చు, బట్ నాకేమో టైం లేక అండ్ అప్పటికప్పుడు ప్లాన్ చేసుకొని చేసింది కాబట్టి ఎంత ఉంటే అంతలోనే చేసుకున్నాను అనమాట. ఇలాగే దీంతోనే దానిపైన నేమ్ కూడా రాసేసుకున్నాను. సో ఇలా డబల్ లేయర్ కేకు జస్ట్ ఇంట్లోనే చేస్తున్నాం కాబట్టి శాంపిల్గా బాగుంటుంది అని చెప్పి ఇలా అయితే చేసేసుకున్నాను అనమాట. సో ఫైనల్ లుక్ అయితే వచ్చేసి ఇలా ఉన్నది. కేక్ ఎలా అనిపించింది మీకు నాకు కింద కమెంట్ అయితే చేసేయండి. లైక్ నచ్చితే లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.